Second cinema flop తర్వాత చాలామంది ఇంత రిస్క్ తీసుకోరు. ఓకే, సేఫ్గా వెళ్దాము, సెకండ్ సినిమానే ఎక్స్పెరిమెంట్ చేసినట్టు అనిపించింది. థర్డ్ ఫిలిం హిట్ కొట్టాలి, ఆ ప్రెషర్ ఉంటుంది కంపల్సరీ. సో సేఫ్ లైన్ తీసుకుందామా, ఏది పెడితే మనకి కొన్ని సినిమా కొన్ని ఉంటాయి కదా, ఇవి ఇవి పెడితే గ్యారంటీడ్ హిట్ అని కొన్ని కొన్ని ఉంటాయి. అటువైపు అసలు ఆలోచించలేదా?
లేదంటే నేను <clears throat> మీరు అన్నది కరెక్టే. నాకు మహాసముద్రం ఆడకపోయేసరికి నేను నెక్స్ట్ మంగళవారం చేస్తున్న ఇది స్టోరీ అని చెప్పి కొలీగ్స్ కానివ్వండి, నా ఫ్రెండ్స్కి, ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి చెబుతుంటే వాళ్ళు ఏం నీకేంటి పిచ్చెక్కిందా, మహాసముద్రం అది అనుకున్నంత రీచ్ అవ్వలేదు కదా, మళ్ళీ ఎందుకు ఎక్స్పెరిమెంట్లు, ఎందుకు అందులో ఎక్స్పెరిమెంట్లు ఏంటిది, సో ఇప్పుడు దాకా ఎవడూ ట్రై చేయలేని షాకింగ్ పాయింట్లు ఇవి, నువ్వు కొంచెం కమర్షియల్గా వెళ్ళొచ్చు కదా, హీరోలు కూడా రెడీగా ఉన్నారు కదా ఒకళ్ళిద్దరు నీతో చేయడానికి, వాళ్ళతో కమర్షియల్ చేయొచ్చు కదా వెళ్ళి అని. నువ్వు నాకేమనిపించిందంటే నేను వచ్చింది నేను స్టార్ హీరోతో సినిమా తీసి హిట్ కొట్టి రాలేదు కదండి, నేను కొత్త వాళ్ళతో సినిమా తీసి RX 100 లాంటి సినిమా నేను హిట్ కొట్టి వచ్చా.
యా.
నేను మళ్ళీ నాకు ఈ కొత్త వాళ్ళు అంటే ఈ క్యారెక్టర్లు ఉన్న సినిమా తీయడం నాకేం భయం అనిపించలేదు, ఈజీ అనిపించింది. ప్లస్ వాళ్ళు అంటే నాకు అంటే కొంచెం సేఫ్ గేమ్ ఆడదామని నేను అనుకున్న నా బ్రెయిన్ ఇటే లాగింది మంగళవారం వైపు. నేను వేరే దాని మీద కూర్చోలేకపోయాను, నేను మంగళవారం థాట్సే వచ్చేవి. ఇంక నేను 100% ఫిక్స్ అయిపోయాను ఒక టైంలో, ఇంక ఇది నెక్స్ట్ మంగళవారం చేయాలి.
మరి ప్రొడ్యూసర్స్ వైపు నుంచి రెస్పాన్స్ ఏంటి?
నో, ఫస్ట్ విన్న వెంటనే ప్రొడ్యూసర్ యాక్చువల్ నేనే ప్రొడక్షన్ ఫస్ట్ నేనే ప్రొడ్యూస్ చేసుకుందాం, నాకు ఎప్పటి నుంచో ప్రొడక్షన్ హౌస్ కూడా ఓపెన్ చేయాలని అది చేసుకుందాం అనుకున్న టైంలో మా బ్రదర్ సురేష్ వర్మ గారు వాళ్ళు మేము కూడా చేద్దాం అనుకుంటున్నాం అజయ్, స్వాతి గారు అది అంటే చెబుతావా అంటే ఇది కొంచెం contemporary story, out of the box story, Mangalavaram regular commercial story కాదు అంటే లేదు లేదు ఒకసారి చెప్పు అని అనడం, స్వాతి గారికి చెప్పడం, ఆవిడకి విపరీతంగా నచ్చి సో ఇంకా ఈ ముద్రా మీడియా వర్క్స్ బ్యానర్ మీద.